ఆరోగ్యం అంటే న్యాచురల్ ఫుడ్, నేచర్ మంత్ర. ఇప్పుడే మీ ఇంటికి తెచ్చుకోండి.
Welcome to iDream Media. So జనరల్గా మోకాల నొప్పులు చాలా మందిని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. దీనికోసం రకరకాల ట్రీట్మెంట్స్, రకరకాల హోమ్ రెమెడీస్ కూడా పాటిస్తూ ఉంటారు. అయినా మోకాల నొప్పులు తగ్గినట్లు తగ్గి మళ్ళీ వస్తుంటాయి. అయితే దీని గురించి లియో డైట్ ఏం చెప్తుంది, సో దీన్ని ఎలా తగ్గించుకోవచ్చు, పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ప్రముఖ vegetable therapist, Sun Spiritual Society founder, Leo diet specialist Vikramaditya Guruji గారు ఉన్నారు. గురూజీ నమస్తే అండి.
సూర్యోస్మి తల్లి.
గురుగారు, జనరల్గానే మోకాలు నొప్పులు చాలామందిని ఇబ్బంది పెట్టే ప్రాబ్లం. ఈ మధ్యకాలంలో అయితే చాలామంది చాలా తక్కువ చిన్న వయసులోనే ఈ నొప్పులు వస్తున్నాయని చెప్తున్నారు. ఎందుకు వస్తాయి అసలు?
అంటే జీవన విధానంలో వచ్చినటువంటి అభివృద్ధి, మన జీవన విధానంలో వచ్చినటువంటి అభివృద్ధి మన మోకాళ్ళ నొప్పులకి కారణం. నమ్ముతారా?
తెలీదు.
<laughs> అంటే ఒకసారి విశ్లేషణ చేసుకోండి. నేను అవగాహన కోసం మాట్లాడుతున్నా. ఇప్పుడు మీరు నన్ను Sun Spiritual Society founder, Leo diet specialist ఇలా పరిచయం చేశారు. ఈ ప్రావీణ్యత అంటే ఇందులో ఉన్నటువంటి ప్రత్యేక నైపుణ్యం నాకున్నది ఎంత తెలుసా? 15%. అంటే మిగతా 85% ప్రతి మనిషి యొక్క జీవన విధానంలో ఎవరికి వాళ్ళకి అర్థమవుతుంది. మీరు మీ లైఫ్ స్టైల్ ప్రారంభం డేలో మార్నింగ్ ఎన్ని గంటలకు స్టార్ట్ అవుతుంది చెప్పండి, ఓపెన్గా చెప్పండి. ఇంకా 6, 5:30.
ఏమో.
అక్కడ నుంచి మీరు సాయంత్రం పడుకునేంత వరకు మీకు మీ గమ్యాన్ని చేర్చడం కోసం, మీరు ఇంటి నుంచి ఐ డ్రీమ్కి రావడం కోసం, లేకపోతే ఇక్కడ నుంచి ఇంకో చోటకి వెళ్ళడం కోసం ప్రత్యేక ఉపకరణం ఏంటి మిమ్మల్ని ఇక్కడ దాకా తీసుకొచ్చింది? ఇన్స్ట్రుమెంట్ మిమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చింది ఏంటమ్మా?
వెహికల్.
వెహికల్. వెహికల్ ఎక్కడానికి ముందు మీ కాళ్ళు. మన జీవన విధానంలో మనం అత్యధికంగా ఉపయోగించేటువంటి ఉపకరణం, ఇన్స్ట్రుమెంట్ కాళ్ళు. పూర్వం జీవన విధానానికి ఇప్పుడు జీవన విధానానికి వ్యత్యాసం ఏంటి ఒక్కసారి ఆలోచించండి.
అంటే ఎక్కడ వెళ్ళాలన్నా వాక్ చేస్తూ వెళ్తారు.
పూర్వం అంటే వాక్ చేయడమే అనేది ప్రధానం అయిపోయింది. కానీ మనకి పూర్వం రోజుల్లో విద్యా వ్యవస్థ స్కూల్స్ దగ్గర నుంచి మీరు చిన్నప్పుడు అంటే ఒక 20-30 ఏళ్ల క్రితం గవర్నమెంట్ స్కూల్స్ మనకు ఉండేవన్నీ, ప్రభుత్వ పాఠశాలలు. దానికి ముందు గురుకుల విద్యానికేతనం. ఎక్కడా కూడా చైర్స్ లేవు.
పిల్లలు ఎలా కూర్చునేవాళ్ళు?
కింద కూర్చుంటారు. చిన్న చిన్న బెంచెస్.
శుభ్రంగా బాసీపాడం వేసుకుని ఇట్లా ఎవరన్నా కూర్చుంటారా? కూర్చోగలరా? మన జీవన విధానంలో మార్పు దీన్ని తీసుకొస్తే మోకాళ్ళ నొప్పులు పోతాయి. దాని గురించి మనం మాట్లాడుకోవాల్సిన అవసరమే లేదు. నాకు బాగా గుర్తు, చిన్నప్పుడు 45 ఏళ్ల క్రితం చిన్న చెక్క బెంచులు ఉండేవి. బెంచెల మీద కూర్చున్న చిన్న బెంచెలు. అంటే మన ఇంట్లో భోజనం చేయడానికి ఎలా అయితే పీట ఉండేదో అలాగే స్కూళ్ళలో కూడా ఇవే ఉండేవి. రాను రాను ఆ వ్యవస్థ పోయి బెంచీలు వచ్చినాయి, డెస్క్లు వచ్చినాయి ఆఫీసులో. ఇప్పుడు మనం పొద్దున ఇందాకటి నుంచి మనం ఒక గంట నుంచి మాట్లాడుకుంటున్నాం, కాళ్ళు కిందకి ఎలాడ తీసుకుని కూర్చున్నాం. సరే, కారులో కూర్చున్నా కాళ్ళు ఎలాడ తీసుకునే కూర్చున్నాం. బైక్ కాళ్ళు ఎలాడ తీసుకునే కూర్చున్నాం. టాయిలెట్ కాళ్ళు ఎలాడ తీసుకునే కూర్చున్నాం. డైనింగ్ టేబుల్ దగ్గర కూడా అట్లానే ఉన్నాం. వీటిని విపరీతంగా వాడేస్తున్నాం. ఇప్పుడు ఎలా కూర్చున్నాను, బ్లడ్ సర్క్యులేషన్, బ్లడ్ ఫ్లో కేవలం స్టమక్ వరకు వెళ్ళి ఇప్పుడు మీరు ఇచ్చిన మంచినీళ్ళు, కాఫీ, టీ తాగడానికి, దానిని పచనం చేయడానికి ఉపయోగపడుతుంది. నేను కాళ్ళు ఎలాడ తీసుకుని కూర్చొని ఉంటే మేము తిన్న ఆహారం చెడిపోతుంది. ఎందుకు? బ్లడ్ సర్క్యులేషన్ డైజెషన్ సిస్టమ్ దగ్గరికి వెళ్ళట్లా, కాళ్ళకు వెళ్తుంది. ఎందుకంటే కిందకు ఉన్నాయిగా. కానీ రివర్స్ తీసుకురావడానికి గుండె పడే స్ట్రగుల్ నీకు ఈ మోకాళ్ళు నొప్పి రావడానికి కారణం అవుతుంది. పూర్వం వ్యాపారాల్లో, మీరు పూర్వం వ్యాపారాలు చూస్తే అరుగు మీద ఒక మెత్తటి తుండు పరుపు లాంటిది వేసి ఎదురుగుండా ఒక డెస్క్ పెట్టుకుని కూర్చునేవారు. పూర్వం వ్యాపారాలన్నీ అలాగే జరిగినాయి. ఇప్పుడు వ్యాపారాలన్నీ ఎలా ఉన్నాయి? చైర్స్, కుర్చీలు, టేబుల్స్, ఇవన్నీ మన జీవన విధానంలో వీటిని మార్చనంత వరకు మీ మోకాళ్ళ నొప్పుల్ని ఏ మందు అంటే నాకు ఫోన్లు వస్తుంటాయి. నేను ఒక కంపెనీకి ట్యాబ్లెట్ల గురించి మాట్లాడా, మోకాళ్ళ నొప్పులకి ఇది వాడండి అది వాడండి అని. ఇప్పుడు చెప్తున్నా, దయచేసి మీ జీవన విధానం మార్చుకోకపోతే ఆ మందులు మీకు పనిచేయవు. మందులో ఏమీ లేదు, మందు కేవలం నమ్మకం మాత్రమే. మీ జీవన విధానం మారాలి మోకాళ్ళ నొప్పులు తగ్గాలి అంటే. కాసేపైనా ఇప్పుడు ఇలా కూర్చోవడం కష్టం, మీ వల్ల అవుతుందో అవుతుందో నాకు తెలియదు. ఇలా అవ్వదు. ఇప్పుడు కనీసం ఒక కాలన్నా మనం మర్చి కాసేపు ఇలా, కాసేపు మళ్ళీ ఇలా మార్చుకుని కూర్చుంటూ అలవాటు చేసుకుని ప్రాక్టీస్ చేస్తే మీకు మోకాళ్ళ నొప్పులు పోతాయి. మా నాన్నగారికి ఈ మోకాలు ఇలా పక్క వెళ్ళిపోద్ది, నడిచేటప్పుడు ఇది ఇలా పక్క వెళ్తుంది, షేప్ అవుట్ అవుతూ ఉంటుంది. నేను నీ సపోర్ట్ ఇచ్చాను అంటే ఆయన జీవన విధానంలో కాళ్ళలో ఆనెలు ఉన్నాయని చెప్పేసి అని ఆనెలకి ప్రెజర్ ఇవ్వకుండా నడక నడవడం ప్రాక్టీస్ చేయడం వల్ల మోకాళ్ళ మీద పడి పక్కెళ్ళింది. తర్వాత ఆనెలు తగ్గిపోయినాయి, కానీ పక్కెళ్ళింది వెనక్కి రావడానికి ఇబ్బంది అయింది.
సర్జరీ సజెస్ట్ చేశారు, నీ రీప్లేస్మెంట్ చేసి దాన్ని చేయాలని చెప్పేసి. నేను వద్దు, ఒకసారి ఓపెన్ చేస్తే కష్టం, మళ్ళీ నువ్వు మామూలుగా కూడా అన్నాడు. మా చిన్నాన్నగారు, మా నాన్నగారు బ్రదరు రెండు నీస్కి సర్జరీ చేయించుకున్నారు. ఇప్పుడు ఆయన భవిష్యత్తు దుర్భరం, విపరీతమైనటువంటి నొప్పులు. సర్జరీ అయింది ఆల్రెడీ, నో రిలీఫ్. ఉన్న నొప్పులు కాస్త ఇంకొంచెం పెరిగినాయి. ఈయనకి నేను సర్జరీ చేయించలేదు, నో పెయిన్. కాకపోతే అది అలాగే షేప్ అవుట్ అయి ఉంది, దానికి సపోర్టర్ ఇచ్చుకుని మాత్రం ఆయన ఈ పక్కకి వెళ్ళిపోతుంటుంది కదా, ఇప్పటికీ ఆయన ఇండియన్ షింకే వాడతారు. వెస్ట్రన్ నాకు ఆయనకు మోకాలు ఇబ్బంది ఉంది, నొప్పులు ఉన్నాయి, ఉండేవి ఇంతకు ముందు. నేను ఒకరోజు సడన్గా <clears throat> Kamakshi గుడికి వెళ్తే అమ్మవారు ఎదురుగుండా ఆయన్ని కప్పుకుని కూర్చోబెట్టేశారు. ఆయన కింద కూర్చోబెట్టాడు, అమ్మవారిని చూడాలన్న ఇదితో అంత షేప్ అవుట్ అయిన మోకాలతో కూడా ఆయన కింద కూర్చోగలిగాడు. నేను తర్వాత రీసెంట్గా ఒక ట్రీట్మెంట్ కోసం ఆయన్ని నేను స్టడీ చేస్తున్నప్పుడు అసలు ఆయన వాష్రూమ్ సిస్టమ్ ఎలా ఉందని నేను మా నాన్నగారితో పాటు వెళ్ళినప్పుడు చూస్తే ఆయన నార్మల్గా ఒక సాధారణ వ్యక్తి ఎలా అయితే ఇండియన్ షింక్లో కూర్చుంటారో అట్లనే కూర్చున్నారు. కాకపోతే కొంచెం కాళ్ళు కొంచెం దూరంగా పెట్టుకుని దానికి తగ్గట్టుగా ఆయన కూర్చున్నారు. అందుకనే ఆయన ఏజ్ 75, కొంచెం ఎఫెక్ట్ ఉంది, అయినా సరే కిందే కూర్చుని ఆయన అంటే షింక్లో తన మల విసర్జన కార్యక్రమాన్ని ముగిస్తున్నారు. అంటే పూర్వం బాగా ఏజ్డ్ 90 అలా వచ్చేసిన తర్వాత ఇక కింద కూర్చోవడం అవ్వదు, అప్పుడు మోకాళ్ళ నొప్పులు వస్తాయి. ఈ రోజుల్లో వస్తున్నాయంటే మీరు మీ పిల్లల్ని సుకుమారంగా పెంచుతున్నారు. వాళ్ళకి ఎడ్యుకేషన్లో కూడా ఏసీ రూమ్స్, బెంచ్లు, అసలు వాళ్ళు ఎక్కడా కూడా కింద కూర్చునే అవకాశం, కింద కూర్చునే ఆడుకునే ఆటలు కూడా లేవు. అది రావద్దు అనుకుంటే చిన్నపిల్లల్ని ఎలా పెంచాలి, వాళ్ళకి దానికి సంబంధించిన మనం నా చిన్నప్పుడు చింతపిక్కలాట, శుభ్రంగా నేల మీద కూర్చుని చింతపిక్కల్ని ఎదురుగుండా వేసుకుని ఒక కాలు మడుచుకుని ఒక కాలు చాపుకుని లేదా బాచిపడి వేసుకుని చింతపిక్కలాట ఆడేవాళ్ళం. అష్టాచమ్మ, ఇవన్నీ కింద కూర్చుని ఆడుకునే ఆటలు. ఇప్పుడు కాసేపు ఇలా కాలు ఎలా పెడితే తిమ్మిర్లు వచ్చేస్తాయి. ఎందుకు? సర్క్యులేషన్ అవ్వదు, ఎందుకంటే అలవాటు లేదు. మన జీవన విధానంలో మార్పు. మీరు కాళ్ళు వేలాడేసుకుని కూర్చున్నంతసేపు మీ డైజెషన్ సిస్టమ్ డ్యామేజ్ అవుతుంది, మోకాళ్ళు డ్యామేజ్ అవుతాయి.
ఓకే.
మీరు ఎన్ని రకాల మందులు, నేను చాలా రకాలు మనం మార్కెట్లో చూస్తున్నాం, అది వ్యాపారం తప్ప మీకేమీ ఉపశమనం కాదు.
మరి ఓకే, ఇలాంటి చేంజ్ చేసుకున్నారు వాళ్ళ లైఫ్ స్టైల్లో. ఇంకా ఎలాంటి వెజిటబుల్స్ తీసుకుంటే కనుక మోకాళ్ళలో గుజ్జు పెరగడం, ఈ నొప్పులు తగ్గడము, ఇంకా హోమ్ రెమెడీస్ ఏముంటాయి నొప్పులు తగ్గడానికి?
నొప్పులు తగ్గడానికి మీకు తైలమర్దనం, గుణవర్ధనం అంటారు. నువ్వుల నూనెని మోకాళ్ళకు రాసుకోవటం, అలాగే గుజ్జు పెరగడానికి బెండకాయల్ని విరివిగా కూరల్లో వాడాలి, అలాగే నైటు బెండకాయల్ని వాటర్లో సోక్ చేసి ఆ వాటర్ని తీసుకోవాలి. అలాగే ఇండైజెషన్ ప్రాబ్లం నుంచి బయటపడాలి ఫస్ట్. చెడిపోయింది అది, దాన్ని బాగు చేయాలి.
ఆ ప్రసరణ కోసం మనం బూడిద గుమ్మడికాయని విరివిగా తీసుకోవడం ద్వారా డైజెషన్ సిస్టమ్ బాగుంటుంది. ఇది ఎన్ని చేసినా మీరు కనీసం రోజులో కొంత సమయాన్నైనా సరే, మీరు ఇప్పుడు డైనింగ్ టేబుల్ దగ్గర టేబుల్ వేసుకున్నారు, కుర్చీ వేసుకున్నారు, దాని మీద కనీసం ఒక కాలైనా ఫోల్డ్ చేసి భోజనం చేయడానికి ప్రయత్నం చేయండి. అదే అక్కడ కుర్చీలు తీసేసి టేబుల్స్ వేసుకుని ఆ టేబుల్ మీద కాలు దగ్గరకు తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. రోజులో ఎంతో కొంత సమయాన్ని మీరు కాళ్ళు రెండు దగ్గరకు తీసుకుని రక్త ప్రసరణ కేవలం పొట్ట మీదకి కేంద్రీకరించండి. దీన్ని ఫిజియోథెరపీ, ఖాళీగా కూర్చున్నప్పుడు కాళ్ళను దగ్గరకు తీసుకోవటం, ఫోల్డ్ చేయటం, స్ట్రెచ్ చేయటం, ఫోల్డ్ చేయటం, స్ట్రెచ్ చేయటం, ఇలాంటివి మీరు రెగ్యులర్గా చేస్తే తప్ప ఈ సమస్య నుంచి ప్రపంచంలో కొన్ని కోట్ల మంది ఈ సమస్యతో బాధపడుతున్నారు, వాళ్ళని బయటకు తేలేం. శాకాహార భోజనం మాత్రమే మిమ్మల్ని ఆరోగ్యవంతుల్ని చేస్తుంది. గుడ్డు, చేపలు, మాంసం విపరీతమైనటువంటి పబ్లిసిటీ. హై ప్రోటీన్ ఉన్నటువంటి పదార్థాలు తీసుకున్నారా, ఒక కఠినమైన పదమే, సంకనాకి పోతారు. ఇండైజెషన్ ప్రాబ్లం వస్తుంది, ఎసిడిక్ నేచర్లోకి వెళ్ళిపోతారు. మోకాళ్ళలో గుజ్జు అరిగిపోవడానికి కారణం మీ బాడీలో ఎసిడిక్ నేచర్ పెరగటం.
చాలా చక్కగా చెప్పారు గురూజీ.
ఆల్కలైన్ బాడీ ఆల్కలైన్ అవ్వాలంటే బూడిద గుమ్మడికాయ. మోకాళ్ళ నొప్పులకి బూడిద గుమ్మడికాయకి సంబంధం ఏంటంటే బాడీని ఎసిడిక్ నేచర్లోంచి ఆల్కలైన్ చేస్తుంది. అప్పుడు మళ్ళీ డ్రై అయిపోయినటువంటి ఆ కార్టిలేజ్ మళ్ళీ పునరుత్పత్తి అవ్వడానికి అవకాశం ఉంటుంది. బెండకాయలు ఎక్సోక్రైన్ గ్లాండ్ సిస్టమ్, మనం తీసుకున్న బెండకాయలో ఉన్న గుజ్జు అక్కడికి వెళ్ళదు. మీ శరీరంలో గుజ్జు తయారు చేసుకోవడానికి కావాల్సినటువంటి పోషక విలువలు అక్కడికి వెళ్తాయి. ఇంకా బాగా నొప్పులు ఎక్కువ ఇబ్బంది పెట్టేస్తున్నాయి. కొబ్బరి, పచ్చి కొబ్బరి, ముదర కొబ్బరి మనం దాన్ని రోజు నమలడం ద్వారా నొప్పుల నుంచి ఉపశమనం కల్పిస్తుంది. అలాగే గోరుచిక్కుళ్ళు, కొబ్బరి ఫ్రై ఈ నొప్పుల సమస్యకి అద్భుతంగా ఉపయోగపడుతుంది. కానీ మీ జీవన విధానంలో కాళ్ళని మరిచి కూర్చోవడానికి ప్రాక్టీస్ చేయండి.
ఎస్, అందరూ ప్రాక్టీస్ చేయాలని కోరుకుందాం, ఫాలో అవ్వాలని కోరుకుందాం గురూజీ. హెల్తీ ఈటింగ్ హ్యాబిట్స్ అనేవి ఉండాలి, మంచి ఆహారం తీసుకోవాలి. సో మీరు చెప్తారు నాన్ వెజ్ తీసుకోకూడదని. సో డిపెండ్స్ ఆన్ వాళ్ళ ఇష్టాలు ఏంటి అనేది ఫాలో అవ్వాలి.
కదమ్మా, ఇష్టం కాదమ్మా, ఇష్టం కాదు అది, అది ఒక దుర్భరం. ఇష్టమైతే మనకు మేలు చేసేదాన్ని ఇష్టపడాలి. కరెంట్ ప్లగ్లో ఏలు పెడుతున్నాం, ఇష్టమా?
అందుకు చెప్తారు యానిమల్ ప్రోటీన్ మంచిది కాదు, అది యాక్సెప్ట్ చేయదు అని.
బాడీ మన సిస్టమ్ ఒప్పుకోదు.
సో
మన సిస్టమ్ దాన్ని యాక్సెప్ట్ చేయనంత వరకు దేన్ని మనం తీసుకోకూడదు. ఏది ఆహారం మనకి ఔషధంలో ఉపయోగపడాలి.
ఎస్.
అందుకని సాత్విక ఆహారం, శాకాహారం మాత్రమే మీకు ఆరోగ్యాన్ని ఇస్తుంది. మీకు మోకాళ్ళ నొప్పులు తగ్గాలి, మీరు చచ్చినట్టు వెజిటేరియన్గా మారాలి. నాన్ వెజిటేరియన్లో మీరు ఉన్నారా, మిమ్మల్ని అంటే బాగు చేయడం చాలా కష్టం. రీసెంట్గా మీకు ఈ హెల్త్ సంస్థ
WHO.
WHO announce ఏం చెప్పింది అంటే నాన్ వెజిటేరియన్స్ మీద మెడిసిన్స్ యొక్క ప్రభావం తక్కువగా ఉంటుంది. మీకు ఏమైనా క్రానిక్ డిసీజెస్ వచ్చినా ఇమీడియట్గా మీ మీద పని చేయాలి అంటే మీరు వెజిటేరియన్స్ అయి ఉంటే, అలా అనుకోకుండా ఏదో ప్రమాదం వస్తే మీకు ఆ మెడిసిన్స్ పని చేయాలంటే కూడా మీరు వెజిటేరియన్స్ అయి ఉంటేనే ఆ ప్రభావాన్ని ఎక్కువ అందుకోగలుగుతారు. లేకపోతే మీకు హెవీ డ్రగ్స్ ఇచ్చేయాల్సి వస్తుంది. దానివల్ల మీరు ప్రాణాలను కూడా కోల్పోతారు. చిన్న మోకాలు నొప్పే కానీ పెద్ద ప్రమాదం అది. దయచేసి శాకాహారులుగా మారండి. వెజిటేరియన్స్లో అద్భుతమైనటువంటి వెజిటేరియన్ ఫుడ్స్ ఉన్నాయి. లియో డైట్ అదే చెప్తుంది, living energetic organ diet, look younger, live longer. మీరు చిరకాలం చిరాయువుతో జీవించాలనుకుంటే లియో డైట్ను ఫాలో అవ్వండి, మీకు అద్భుతమైనటువంటి ఆరోగ్యాన్ని చేకూరుస్తుంది.
చక్కటి ఇన్ఫర్మేషన్ గురించి అందరూ ఫాలో అవ్వాలని కోరుకున్నాం. లియో డైట్ చాలా బాగా పనిచేస్తుంది. So depends on their condition diet అనేది ఇస్తారు, మీరు ఫాలో అవ్వాలని కోరుకున్నాం. ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఎవరైనా ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నాయంటే కాంటాక్ట్ చేయాలని కోరుకున్నాం. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి, ధన్యవాదాలు.
సూర్యోస్మి తల్లి.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.